Welcome to A P MeeSeva news. Please support, subscribe.
రాత్రి పగలు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల దాకా ఏ విధమైన సిటిజన్ వచ్చినా కూడా అయ్యా బాబు అంటూ మేము వాళ్ళకి రాత్రి పగలు సేవలు చేస్తూ మా బతుకేదో మేము బతుకుతున్నాం సార్. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మా బాధలు అర్థం చేసుకోండి. నాకు వేరే ఆధారం అయితే ఏమి లేదు, మీ సేవయే నాకు అమ్మ, నాకు అదే పెట్టుబడి. నేను ఇంకెక్కడికి వెళ్ళి బతకలేను సార్. నన్ను కరుణించండి, మీ సేవ కుటుంబం అందరినీ కూడా ఆదుకోండి. నాకులాగే ఎంతో మంది పదకొండు వేల మంది ఉన్నారు సార్. దయదర్శనం సార్, మా మీద కృప చూపించండి సార్. ఎందుకు సార్ కొంచెం కృప చూపించండి. మీకు అందుకంటే మేము ఇంకా మొరపెట్టుకునేది లేదండి.
ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, We want justice, we want justice, we want justice, we want justice. మా నేతలు ఇచ్చిన హామీని, మా నేతలు ఇచ్చిన హామీని, వచ్చినపై ఖర్చులు ఇచ్చిన హామీని, వచ్చినపై ఖర్చులు ఇచ్చిన హామీని, మళ్ళా కృష్ణ గారి ఇచ్చిన హామీని, మళ్ళా కృష్ణ గారి ఇచ్చిన హామీని, చంద్రబాబు గారి ఇచ్చిన హామీని, పాదయాత్రలు ఇచ్చిన హామీని. We want justice, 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 we want justice. Visakhapatnam గ్రామ సచివాలయాలు, విశాఖపట్నం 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 గ్రామ సచివాలయాలు. We want justice, we want justice, we want justice, we want justice. మా న్యాయమైన డిమాండ్లను, మా న్యాయమైన డిమాండ్లను,
న్యాయమైన కోరికలను, మా న్యాయమైన కోరికలను, మా న్యాయమైన కోరికలను గ్రామ సచివాలయంలో విలీనం చేయాలి, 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 చేయాలి.